చిత్తూరు అప్డేట్ న్యూస్ కి స్వాగతం పురోహిత అవగాహన ధర్మ ప్రచార సభ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదవ తేదీలో తిరుపతిలోని కంచి మఠంలో జరుగుతుంది రాయలసీమ వ్యాప్తంగా పురోహితులు ఎదుర్కొంటున్న సమస్యల పైన అవగాహనతో సమస్యలను ఏ విధంగా పరిష్కరించుకోవాలన్న దానిపై అవగాహన సదస్సు జిల్లాలోని పురోహితులందరూ పాల్గొనాలని పిలుపునిచ్చిన చిత్తూరు బ్రాహ్మణ సంఘం ఈ కార్యక్రమంలో పాణ్యం శ్రీనివాస శర్మ సతీష్ కృష్ణమూర్తి

మూలాంనాయ సర్వజ్ఞ పీఠం కంచి కామకోటి పీఠం జగద్గురువుల యొక్క మార్గదర్శనంలో రాయలసీమ కడప కర్నూలు అనంతపురం చిత్తూరు అన్ని కలుపుకొని ఆధ్యాత్మికంగా సమాజంలో ముందుండి అగ్రపథంలో ఉండి సమాజానికి మార్గదర్శనం చేస్తున్నటువంటి అర్చక పురోహితుల వర్గాన్ని కంచి కామకోటి పీఠం వారు తిరుపతిలో ఈ నెల ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదో తేదీన జగద్గురువుల యొక్క ప్రత్యక్ష పర్యవేక్షణలో రెండు రోజులుగా నివాస శిబిరం ఉంటుంది అక్కడే ఆ నివాస శిబిరంలో ఈ బ్రాహ్మణులు ఈ రాయలసీమ ప్రాంతంలో ఉన్నటువంటి బ్రాహ్మణులకు ఉన్నటువంటి సాధక బాధకాలు అభ్యుదయము ఎట్లా అగ్రెసివ్గా ఉండాలా అట్లాగే వృత్తిపరమైనటువంటి ఆటుబోట్లు జీవనానికి సంబంధించిన అటువంటి విషయాలన్నిటి మీద పూట రెండు రోజుల పాటు సదస్సు ఉంటుంది నిష్ణాతులైనటువంటి ప్రముఖులందరూ కూడా కంచి మఠం నుంచి ఇందులో పాల్గొని ఈ బ్రాహ్మణ సమాజంలో ఉన్నటువంటి అర్చక పురోహితులందరికీ కూడా రెండు రోజుల పాటు మార్గదర్శనం ఉంటుంది జగద్గురువుల యొక్క ఆశీర్వాదంతో ఈ సమాజంలో ఈ ఆటుపోటును ఏ విధంగా ఎదుర్కొని బ్రాహ్మణ సమాజం ముందుకు వెళ్లాలా వృత్తిపరమైన నైపుణ్యాన్ని ఏ విధంగా సాధించాలనే ఉద్దేశంతో చేస్తున్న సదస్సుకి ఈరోజు ప్రారంభ సూచికంగా పాండ్యం శ్రీనివాస్ శర్మ గారు రామభద్ర గారు వీళ్ళందరూ కూడా చిత్తూరు ప్రాంతంలో ఉన్నటువంటి బ్రాహ్మణులందరినీ సమావేశం చేసి భవిష్యత్తులో వీళ్ళందరినీ తీసుకొని అక్కడికి వెళ్లి కార్యక్రమాన్ని విజయవంతం చేయ విధంగా ఒక ఆయోజిత కార్యక్రమం ఏర్పాటు చేయబడుతుంది కాబట్టి అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి జగద్గురువుల ఆశీర్వాదం పొంది కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా విధంగా ప్రార్థిస్తుంది విజయేంద్ర సరస్వతి స్వాముల వారు శ్రీ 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 జగద్గురు సత్యచంద్రశేఖరేంద్ర సరస్వతి స్వాముల వారి ఆధ్వర్యంలో ఈ నెల జూన్ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కాంచీ మఠం తిరుపతి కాంచీ మఠంలోని వినాయకపురంలో కాంచీమఠం దగ్గర తిరుపతిలో పురోహిత సంక్షేమ అవగాహన ధర్మ ప్రచార సభ అనే ఈ కార్యక్రమాన్ని స్వాముల వారు ఏర్పాటు చేశారు ఇక్కడ రాయలసీమలో ఈ జిల్లాలో ఉన్నటువంటి అందరూ ప్రతి ఒక్కరూ ఈ అర్చకులు మరియు పురోహితులు వాళ్ళు బాధపడుతున్నటువంటి సమస్యలు వారు కూడా సమాజానికి చేయవలసిన పురోహితులు సమాజానికి చేయవలసిన ధర్మాలు చాలా ఉన్నాయి ఆ ధర్మాలు కూడా సక్రమంగా జరగడం లేదు ఇటు నుంచి వీళ్ళు కూడా సక్రమమైనటువంటి న్యాయాన్ని పొందలేకపోతున్నారనే ఉద్దేశంతో స్వామి ఈ సభను ప్రత్యేకంగా చాలా రాజమండ్రి నెల్లూరు కాంచి మద్రాసు ఇట్లా పురోహిత అవగాహన సదస్సుని నిష్ణాతులైన గొప్పవారి చేత ఈ సమస్యలన్నీ విశ్లేషణతో అందరికీ న్యాయం జరగాలి పురోహితులకు న్యాయం జరగాలి పురోహితుడు కూడా న్యాయం చేయాలి అనే అవగాహనతో వారికి ఉన్నటువంటి సమస్యలను కూడా మఠం ముందుండి ప్రతి ఒక్కరితో చర్చించి స్వామివారు ఈ కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరికి సహాయపడేటట్టుగా ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ సభని ప్రచార సభ ధర్మ ప్రచార సభ అవగాహన పురోహిత సంక్షేమము ప్లస్ అవగాహన ధర్మ ప్రచారం ఇవన్నీ జరగాలనే ఉద్దేశముతో ఈ సభను ఏర్పాటు చేశారు కావున రాయలసీమలోని ప్రతి పురోహితులు అర్చకులు ఖచ్చితంగా ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తేదీలో ప్రతిరోజు ఉదయం తొమ్మిది నుంచి సాయంత్రం వరకు ఈ రెండు రోజుల కార్యక్రమం కాంచీ మఠంలో తిరుపతిలో జరుగుతుంది అందరూ అక్కడే హాజరై స్వామివారు ప్రత్యక్షంగా సభలో పాల్గొంటారు కావున పురోహితులందరికీ చిన్న విన్నపము ఇది మనము మన ప్రాంతంలో జరగడం కూడా కంటి స్వామి చేయించడం చాలా విశేషం కాబట్టి ప్రతి ఒక్కరూ పాల్గొని అందరూ ఈ సభను దిగ్విజయంగా నడిపించాలని అందరికీ విన్నవించుకుంటున్నాము ప్రతి ఒక్కరూ జ్ఞానము సేవ వికాసము ధర్మ ప్రచార సభ ఈరోజు సమాజంలో అర్చక పురోహితులు ఎదుర్కొంటున్నటువంటి అనేక సమస్యల మీద పూజ శంకరాచార్యుల వారు మార్గదర్శనం చేయడం కోసము ఈ యొక్క అవగాహన సదస్సుని తిరుపతిలో పెద్ద ఎత్తున ఏర్పాటు చేస్తున్నారు ఉమ్మడి రాయలసీమలో ఉన్నటువంటి కడప కర్నూలు అనంతపూర్ చిత్తా నుంచి వేలాది మంది ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటా ఉన్నారు అదేవిధంగా ఆ కుటుంబాలకు సంబంధించి అనేక సమస్యల్ని కంచి వీళ్ళను ఏ విధంగా వాళ్ళు ముందుకు వెళ్ళాలి వాళ్ళ సమస్యల్ని ఏ విధంగా వాళ్ళు పరిష్కరించుకోవాలి సమాజం బాధ్యత ఉంది కాబట్టి అర్చక పురోహితులు సమాజంలో ఏ విధంగా వెలిగి ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలకు సేవ చేయాలి అనేటువంటి పూర్తి ఒక సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది కావున ప్రతి అర్చక పురోహితులందరూ కూడా ఈ ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది తిరుపతిలో జరిగేటువంటి ఈ అవగాహన సదస్సులో పాల్గొనాలని చెప్పి పతినిమే అందరినీ తెలియజేసుకుంటున్నాను